సో డియర్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ మన ఛానల్కు స్వాగతం. సో ఈరోజు ఒక ముఖ్యమైన ప్రశ్న మన వాళ్ళు అడుగుతున్నారు. సార్, TET మాకు ప్రిలిమినరీకి వచ్చింది, మేము చూసుకున్నాం, మాకు తక్కువ మార్క్స్ వచ్చాయి. అంటే ఒక అమ్మాయి చెప్తున్నారు, వారు BSc BZC 87 marks వచ్చాయని చెప్తున్నారు. ఇంకొందరేమో 75 వచ్చాయని చెప్తున్నారు, కానీ 100 బిలో వచ్చాయని చెప్పేసి దిగులుగా ఉన్నారు. అసలు DSC మేము క్రాక్ చేయొచ్చా, జాబ్ కొడతామా, అసలు ప్రిపేర్ కమ్మంటారా DSCకి అనే మాటలు వాళ్ళకి లెవెల్ పడుతున్నాయి. అంటే మీరు 87 అనేది తక్కువ మార్క్స్ కావు, క్వాలిఫై కావడం అనేది తక్కువ కాదు, అదొక్కటి మర్చిపోకండి. DSC TETలో ఎన్ని మార్క్స్ అన్నా రానియండి, దయచేసి మీరు క్వాలిఫై అయితే క్వాలిఫై కావడం అనేది ఫైనల్కి వెళ్ళడమే. మీరు అసలు యుద్ధం అంతా ఫైనలే కదా, DSC కదా అసలు యుద్ధం అంతా. మనం DSC 80 మార్కులు, అది మర్చిపోవద్దు, 80 మార్క్స్. సో మీకు ఎన్ని వచ్చినాయి, కొన్ని అన్నారు, కొందరు అన్నారు నాకు తగ్గినాయి అని కూడా చెప్తున్నారు. వరి కాకండి, అంటే ఒకసారి పేపర్ టఫ్ వస్తుంది, ఒకసారి పేపర్ ఈజీగా వస్తుంది, రకరకాలుగా ఉంటుంది, మీకు తెలిసిందే అది. కొన్నిసార్లు తగ్గొచ్చు, కొన్నిసార్లు పెరగచ్చు. ఏదైనా కొంచెం తక్కువ వచ్చినా మిత్రులు చెప్తున్నారు, మీకు హయ్యెస్ట్ మార్క్సే మనకు వ్యాలిడ్గా అవుతాయి, మనకు ఏదైనా వ్యాలిడే, హయ్యెస్ట్ మార్క్స్ వచ్చినాయి పెట్టుకోవాలి. ఇక ముఖ్యమైన అంశం ఏంటంటే TETలో తక్కువ వస్తే, తక్కువ స్కోర్ ఉంటే DSCలో జాబ్ క్రాక్ చేయొచ్చా, DSC crack చేయొచ్చా, మనం ప్రిపేర్ కమ్మంటారా? 100% ప్రిపేర్ కావాలి, 100% జాబ్ వస్తాయి, జాబ్ గ్యారంటీ వస్తుంది. చాలామంది పిల్లలు కూడా మినిమం మార్క్స్ తోటి క్వాలిఫై అయ్యి జాబ్ కొట్టిన వాళ్ళు కోకొల్లలు, అది HGT కావచ్చు లేదా స్కూల్ అసిస్టెంట్ క్యాడర్ కావచ్చు. కానీ ప్రాణం ఏంటంటే మీకు తెలిసిందే, అసలు DSC 80 మార్కులకి అసలు బల్కీ ఆఫ్ మార్క్స్ అన్ని అక్కడే ఉన్నాయి. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే 80 మార్కులు మీకు తెలిసిందే, కాంటెంట్ 44 ఉన్నాయి మనకు, 88 క్వశ్చన్స్ వస్తాయి, 44 మార్క్స్ ఉంటాయి. మీరు బైక్ బై కొట్టాలి ఎన్లైనా కూడా, అది టార్గెట్ పెట్టుకోండి. ఎవరైనా కూడా తక్కువ వచ్చిన వాళ్ళైనా ఎక్కువ వచ్చిన వాళ్ళైనా మన టార్గెట్ బైక్ బై కొట్టాలి. 44కి 44 కొట్టాల్సిందే, 88కి 88 క్వశ్చన్స్. మనం చూస్తాం బయాలజీ లోపల మ్యాక్సిమం స్కోర్ చేశారు, ఎవ్వరు ఊహించనంత స్కోర్ చేశారు. మిగతా సబ్జెక్టులో స్కోర్ చేయలేదని కాదు, కొంచెం కంపారిటివ్లో మిగతా పేపర్స్ టఫ్ వచ్చినాయి మనకు, మ్యాక్సిమం స్కోర్ చేశారు. అది మ్యాథ్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, పండిట్స్ కావచ్చు, అన్నిట్లో కూడా చాలా కాంపిటీషన్ ఉంది, మంచి స్కోర్ చేసుకున్నారు. పెడగాజీలో కూడా 16 మార్కులు ఉంటాయి, మీకు తెలిసిందే. బైక్ బై 32 క్వశ్చన్స్ వస్తాయి. బైక్ బై మన చేతిలో ఉన్నాయే కదా, మన చేతిలో ఉన్నాయే, మన చేతిలో ఉన్న మార్క్సే మనం మ్యాక్సిమం కొట్టాలి, ఖచ్చితంగా కొట్టాలి. అదేవిధంగా PIE తర్వాత GK current affairs ఒక ప్లాన్ ప్రకారం ఈ మధ్య లోపలనే మీకు ప్లాన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. మామూలుగా దాదాపు 90 డేస్ ప్లాన్ అనేది మీకు అందివ్వడం అనేది జరిగింది. ఇంకొందరు అడుగుతున్నారు, సరే మనం ఇంకా సమయం ఏమైనా ఉంటుందా, మేము ఇప్పుడే మొదలు పెట్టినాం. చెప్పలేం, మనం ఇప్పుడైతే 90 డేస్ అనుకుందాం. మనం లేదా ఈ మధ్య వర్గీకరణ మీద కూడా ఒక 1 or 2 months వర్గీకరణ లేట్ అయితేనే <laughs> వర్గీకరణ లేట్ అయితే 1 or 2 months మనకు టైం దొరకవచ్చు. దాన్ని బోనస్ టైం అనుకోండి. ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఏమనుకోవాలంటే బోనస్ టైం కన్నా భావించాలి. ఒక 1 or 2 months delay వచ్చినా కూడా దాన్ని బోనస్ టైం. లేదంటే మన ప్రిపరేషన్ మాత్రం ఏప్రిల్ ఎగ్జామ్ అనుకోని మనం ప్రిపేర్ కావాలి, అదైతే మర్చిపోవద్దు మనం. ఎందుకంటే ఎట్లుంటాయో తెలియదు కదా మనకు. గవర్నమెంట్కి నోటిఫికేషన్స్ ఇద్దామనేది ఉన్నది, అంటే నిరుద్యోగుల పక్షాన్నే మనకు ప్రస్తుత గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం పాజిటివిటీ దాంతోటే వెళ్ళాలి. అదేవిధంగా రిటైర్మెంట్స్ అవుతున్నారు. దాదాపు ఈ అకాడమిక్ ఇయర్ కూడా చాలా రిటైర్మెంట్స్ వస్తున్నాయి, దాదాపు నా స్టేట్లో ఒక 10,000 మంది రిటైర్ కాబోతున్నారు అని తెలుస్తుంది. వచ్చే 4 సంవత్సరాల్లో దాదాపు ప్రతి సంవత్సరం 8,000, 9,000 అట్లా 10,000 రిటైర్మెంట్ అవుతున్నారు. సో కాబట్టి రిటైర్మెంట్స్ అవుతున్నారు కాబట్టి తప్పనిసరిగా రిటైర్మెంట్ అయిన మిత్రుల స్థానంలో తప్పనిసరిగా తీసుకోవాలి. అవి ఎస్జిటిస్ కావచ్చు, అంటే for example school assistant retire అవుతారు, ఎస్జిటిస్ రిటైర్ అవుతారు. చూస్తున్నాం మనం ఎక్కడ రిటైర్మెంట్ అయినా కూడా ఆ ప్లేసెస్లో టీచర్స్ తప్పనిసరిగా అవసరమే కదా. టీచర్ లేకుంటే బడి ఎట్లా నడుస్తారు? బేసికల్గా ఆ ఆలోచన దయచేసి చేయండి. అదే రకంగా తీసుకున్నట్టయితే ఒకదానికి ఒక డిఎస్ఎన్ఏ ప్రిపేర్ కావద్దు, విజ్ఞప్తి మీ అందరికి కూడా, ఎవరమైనా కూడా. ఎందుకంటే గురుకులాలు వస్తున్నాయి, మోడల్ స్కూల్స్ వస్తున్నాయి, డిఎస్సి వస్తుంది. ఎట్లంటే అట్లా షిఫ్ట్ కావాలి, మన మౌల్డ్ కావాల్సిందే, ఏ ఎగ్జామ్ అయినా క్రాక్ చేయాల్సిందే. ఆల్రెడీ ఇప్పుడు మనకు తెలుస్తుంది రైల్వే స్కూల్స్ వచ్చేసినాయి మనకు. దయచేసి కొందరు అడుగుతున్నారు, కొందరు ఆల్రెడీ చెప్తున్నారు, సార్ ఇక్కడ మనకు సికింద్రాబాద్ జోన్లు తక్కువ ఉన్నాయి, మేము ఇట్లా చెన్నై దానికి అప్లై చేస్తున్నాం. ఇంకో కొందరు నిన్నెవరో వేరే అంటున్నారు, మేము వేరే జోన్కి వెళ్తాం. ఎక్కడికన్నా వెళ్ళండి, రాయడం అయితే కంపల్సరీ. రాస్తే ఎప్పుడైతే అప్లై చేస్తామో, ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాం, మనం డిఫరెంట్ ప్యాటర్న్కి సంసిద్ధమవుతాం. అదేవిధంగా మన కేవీఎస్ రాబోతుంది, ఎన్విఎస్ కేంద్రీయ విద్యాలయ సంఘటన కానీ నవోదయ విద్యాలయ సంఘటన కానీ నోటిఫికేషన్ ఫిబ్రవరి మార్చిలో వస్తాయని చెప్తున్నారు. సో దయచేసి దేనికైనా ప్రిపేర్ కావాలి. మన వాళ్ళు పోయినసారి కేవీఎస్లో కూడా చాలా number of jobs, primary teacher jobs చాలామంది కొట్టారు. మీరు దిగులు పడద్దు సార్, మాకు మా జిల్లాలో తక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి, అది నిజమే, టెన్షన్ ఉంటుంది కాదని అంటలేము. ఇటీవల కొందరు స్పౌజ్ కేసెస్లో వచ్చింది సార్, మరి ఇక్కడ మరి పోస్టులు ఉండే అంటున్నారు. అట్లెందుకు అనుకుంటారు? ఉండయని అనేది ఏముండదు, ఉండే అనేది ఏమీ ఉండదు. అట్లా ఖచ్చితంగా ఉంటాయి పోస్టులు, ఎందుకు ఉంటాయి? ఎవ్రీ ఇయర్ మీరు చూడలేరు, ఏ జిల్లాలోనైనా 300-400 మందికి తక్కువ రిటైర్ అవుతలేరు. అలాంటప్పుడు ఒక 50 అంటే ఎస్జిటి వారు అడుగుతున్నారు, అట్లేం లేదు, ఖచ్చితంగా ఉంటాయి. ఎవరు హన్మకొండ మిత్రులు, కరీంనగర్ మిత్రులు అడుగుతున్నారు, సార్ నాకు 1 or 2 marks తోటే మిస్ అయింది, నాకు వచ్చింది, మా మిస్సెస్కి ఇట్లా 1 మార్క్తో మిస్ అయింది సార్, మరి ఎట్లా ప్రిపేర్ కమ్మంటారా, గ్రూప్స్కి వెళ్ళమంటారా? అయ్యో అట్లా అనుకోవద్దు, ఒక మార్క్ తోటే కదా మీరు ఆల్రెడీ పోటీలో ఉన్నారు, జస్ట్ మిస్డే కదా. ఇప్పుడు రాస్తే మీరు ఖచ్చితంగా టాపర్గా వస్తారు, ఖచ్చితంగా టాపర్గానే వస్తారు. ఆల్రెడీ ప్రిపరేషన్ అయిపోయింది మీది, మళ్ళీ ఇంకోటి షిఫ్ట్ అయితే మళ్ళీ కష్టమవుతుంది మీకు. ఖచ్చితంగా మరి మీ మిస్సెస్ను ఇద్దరు రాశారట, అసలు వారికి జాబ్ వచ్చింది, వారి మిస్సెస్ ఒక మార్క్ తోటి మిస్ అయిందని చెప్తున్నారు. ఒక్కొక్కసారి జరుగుతుంది మనకు.
ఈసారి ఖచ్చితంగా క్రాక్ చేయాలి. అదొకటే కాదు, మనం PRT కూడా ఉంది, ఏదైనా పర్లేదు, ఏది వస్తే అది రాయాల్సిందే, ప్రిపేర్ కావాల్సిందే, జాబ్ కొట్టాల్సిందే. అదేవిధంగా బ్యాక్ వెళ్దాం. అదేవిధంగా చాలామంది సార్ మేము TET రాసినాం కానీ మా స్కోర్ అంత ఇంప్రూవ్ కాలేదని కొందరు వరి అవుతున్నారు. కొందరికేమో వచ్చింది 87 వచ్చినాయి. ఇప్పుడు చెప్పిన మిత్రురాలకి 87 వచ్చినాయి, వరి అవుతున్నారు, సార్ నాకు స్కోర్ బాగా కాలేదు, ఎట్లా నేను ప్రిపేర్ కమ్మంటారా, మరి DSCలో జాబ్ క్రాక్ చేస్తాను. ఖచ్చితంగా మళ్ళొకసారి కూడా విజ్ఞప్తి అందరికి కూడా, టెట్ల మార్క్స్ మీకు ఎన్నన్నా రానియండి, దిగులు పడాల్సిన అవసరం లేదు. క్వాలిఫై అయినరా అయినాం అయితే చాలు, మీరు ఖచ్చితంగా జాబ్ కొట్టవచ్చు. దానికి మార్గం ఏంటంటే మీకు తెలిసిందే, ఒక ప్లాన్ కూడా మీకు ఈ మధ్యనే ఇవ్వడం జరిగింది. అదే ఏంటంటే మనకు కాంటెంట్ అంటే మనం ఏం చేస్తామంటే వెయిటేజ్ ఎట్లా ఇచ్చాము అంటే మీకు తెలిసిందే, టోటల్ ఒక 90 డేస్ అని తీసుకున్నాం. ఫస్ట్ 70 డేస్, తర్వాత 20 డేస్ రివిజన్ అని తీసుకున్నాం మనం. సో ఫస్ట్ మార్క్స్ని బట్టి వెయిటేజ్ ఇచ్చాం. కాంటెంట్కి 44 డేస్. అదేవిధంగా తీసుకున్నట్టయితే పెడగాజీ 12 అని ఇచ్చినా మీ ఇష్టం, 14 చేసుకోండి, తప్పేం కాదు. అదేవిధంగా PI తీసుకున్నట్టయితే 7 డేస్ అని ఇచ్చాం. తర్వాత GK current affairs 10 marks ఉంటే 7 డేస్ అని ఉజ్జాయింపుగా ఇచ్చాం. అదేవిధంగా మళ్ళీ ఫైనల్ రివిజన్కు 20 డే మామూలుగా అందులో మనకి ఇచ్చాం, 20 డేస్ ఇచ్చాం ఫైనల్ రివిజన్కు. రెండు కలుపుకున్నా పర్వాలేదు, ఇప్పుడు కలుపుకుంటే స్ట్రాటజీ చేంజ్ చేయాల్సి వస్తుంది. అట్లా 90 డేస్ వస్తుంది మీకు తెలుసు. అంటే ఆల్మోస్ట్ రెండు కలుపుకుంటే ఏమైందంటే కాంటెంట్ 54 డేస్ వస్తుంది, పెడగాజికి 17 రోజులు వస్తుంది, పిఐకి 10 days, almost GK current affairs 10 days వస్తుంది. మరి ఏం చేయాలి మనం అంటే డైలీ ఖచ్చితంగా అన్నిటికీ ఇవ్వాలి మనం. ఇప్పుడు అమ్మాయి అడుగుతున్నారు మరి స్ట్రాటజీ ఎట్లా చేయాలి. సో డైలీ 4 సెషన్ చేసుకోండి మీరు, మార్నింగ్ 2 అవర్సా 3 అవర్సా, 4 సెషన్లు, మార్నింగ్ 2, ఆఫ్టర్నూన్ 1, ఈవినింగ్ నైట్ 1 అట్లా చేసుకోండి. 2 2 అవర్స్ 3 అవర్స్ మీ ఇష్టం అది. సో ఖచ్చితంగా ఒక 2 సెషన్స్ కాంటెంట్కి ఇవ్వాల్సిందే. 2 సెషన్స్ ఖచ్చితంగా ఒక 3 ఒక 10 గంటలు కనుక ప్రిపేర్ అయితే ఖచ్చితంగా 5 గంటలు కాంటెంట్కి ఇవ్వండి, ఎందుకంటే బల్కీ ఆఫ్ మార్క్స్ ఉన్నాయి. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఒక 2 అవర్స్ పెడగాజీ ఇవ్వండి, ఏం కాదు, డైలీ పెడగాజీ చదవండి. ఈ 90 డేస్ ఏదైతే ఉందో డైలీ పెడగాజీ వచ్చిందంటే మీకు చాలా మంచిగా ఉంటుంది, అంటే అన్ని సబ్జెక్ట్స్ కవర్ అవుతాయి మీకు. అదేవిధంగా PI GK అట్లా మీరు 1 అవర్ 1 అవర్ ఇస్తారా, ఎట్లా ఇస్తారో స్ట్రాటజీ చేంజ్ చేసుకోండి, చేంజ్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా వస్తాయి. బుక్స్ మాత్రం మర్చిపోవద్దు, మళ్ళీ ఏదో ఈజీ లేదు, విన్నింగ్కి ఈజీ ట్రాక్ లేదు, విన్నింగ్ కష్టపడాల్సిందే, ఖచ్చితంగా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చదవాల్సిందే. ఎడ్యుకేటివ్ మిత్రులైతే క్లాస్ 1 to 10th ఎవరు చెప్పినా నమ్మకండి నమ్మకండి నమ్మకండి. క్లాస్ 1 నుంచి మ్యాథ్స్ ఉందనుకోండి, క్లాస్ 1కి వెళ్ళి బిగిన్ చేయాలి, 10th close చేయాలి. లింక్ టాపిక్స్ ఏవైనా కూడా 8th అంటాడు, 9th 10thలో కూడా పికప్ చేస్తున్నాడు. ఇంతకుముందు కూడా చెప్పాం, విటమిన్స్ వస్తున్నది బిట్టు ఎట్లా వస్తాయి, 10thలోకి వెళ్ళి వస్తున్నది మీకు. అట్లా ఇండ్లోకి వెళ్ళి కూడా దేన్ని వదిలిపెట్టద్దు, ఎక్కడొచ్చినా చేయాల్సిందే మనం. Page by line by line చదవాలి, ఈవెన్ కవర్ పేజ్ కూడా టైటిల్ ఏమి ఇచ్చాడు అనేది కూడా చూడాల్సిందే, దేన్ని ఏమాత్రం ఏమర్పాటు ఉండదు. అదేవిధంగా పెడగాజీ తీసుకుంటే తెలుగు అకాడమీ బుక్స్ చదవాలి. నిన్న ఎవరో అడుగుతున్నారు మళ్ళీ ట్రై మెథడ్స్ ఒక బుక్ వచ్చింది సార్, ఆ ట్రై మెథడ్స్ బుక్స్ చూసుకుంటే సరిపోదా? సరిపోదు సరిపోదు సరిపోదు, పక్కన పెట్టుకోండి.
ఏదన్నా మీకు ఏదైనా అందులో మంచిగా అనిపిస్తే చూడండి, చూడొద్దని కాదు. కానీ తెలుగు అకాడమీ అంటే ముఖ్యంగా ఎడ్యుటీ మిత్రులు అడుగుతున్నారు, తెలుగు అకాడమీలో ఖచ్చితంగా the best book, అందులోకెళ్ళే క్వశ్చన్స్ వస్తున్నాయి, కాంటెంట్ టెక్స్ట్ బుక్లకెళ్ళే ప్రశ్నలు వస్తున్నాయి. మీరు ఎవరినైనా విన్నర్స్ని అడగండి, ఒకసారి మాట్లాడండి వాళ్ళతోటి, వాళ్ళ మీకు తెలుస్తుంది, మీకు the winning ఎట్లా అయ్యారో తెలుస్తుంది, ఏ బుక్స్ చదివారో కూడా తెలుస్తుంది. సో పెడగాజీ ఖచ్చితంగా తెలుగు అకాడమీ బుక్స్ చూడండి. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం మిత్రులైనట్టయితే NIOS ఉన్నాయి, NIOS మామూలుగా డిఎడ్ యొక్క ఉన్నది సిలబస్ ఉంది. అదేవిధంగా తెలుగు అకాడమీలో కూడా తెలుగు సబ్జెక్టుకు మీకు ఉన్నది, ఇంగ్లీష్ అయితే ఆటోమేటిక్గా ఉన్నదే. అదేవిధంగా తీసుకున్నట్టయితే మిగతా సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో అవి కూడా దయచేసి ఖచ్చితంగా చూడండి. ఖచ్చితంగా 100% మీకు ఏదున్నా నా ఫోన్ నెంబర్ 9949038628 కాల్ చేయండి. పిఐ కూడా బిఎడ్ డిఎడ్, బిఎడ్ డిఎడ్ రెండు కూడా దయచేసి ఆ సిలబస్ ముందర పెట్టుకోండి. వర్ధమాన భారతదేశంలో విద్య అనుంది, పోటీ పరీక్షల కోసం విద్యా దృక్పథాలను ఉంది. ఏపీదైనా పర్లేదు, ఏపీలో కూడా బుక్స్ రిలీజ్ చేశారు. అక్కడ ప్రకాష్ మీరు చూడండి, ఏపీ సంస్కృత అకాడమీ బుక్స్ అని ఇచ్చాడు. అందులో కూడా వెళ్ళండి, ఏదైతే మనకు ఏవైనా జమలు ఎక్కడ ఎవరు రాసినా ఎక్స్పర్ట్సే రాస్తారు. దయచేసి అల్లకలు కూడా పికప్ చేసుకోవచ్చు. అదేవిధంగా తీసుకున్నట్టయితే మనకు జీకే కరెంట్ అఫైర్స్ మామూలుగా దయచేసి డిఫరెంట్ అంటే యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి, డైలీ మన వాళ్ళు చెప్తున్నారు. తర్వాత షైన్ ఇండియా ఉంది, తర్వాత హరీష్ అకాడమీ అన్నారు, YouTube channel Harish academy. So దయచేసి చూడండి, ఏదైనా పర్లేదు, మీ ఫ్రెండ్స్ని కూడా సజెషన్ తీసుకోండి. సో ఖచ్చితంగా మల్టిపుల్ రివిజన్స్ ప్రాణం మన దగ్గర ఉండాల్సినవి. ఒకటి సిలబస్ కాపీ ఉండాలి, రెండవది text books, government text books ఉండాలి, పెడగాజీ బుక్స్ కూడా ఖచ్చితంగా మన దగ్గర ఉండాలి. తెలుగు అకాడమీ మీరు వేరే ఏమన్నా చదవండి, కానీ ప్రాణం ఇది చదవని చదివితే మాత్రం మీరు ఇబ్బంది పడతారు. ఒక్క బిట్టుతోటి లాస్ట్ టైం జాబ్స్ 0.1లో మిస్ అయింది, హాఫ్ మార్క్లో మిస్ అయింది. అదేవిధంగా మనకు పిఐ కూడా తెలుగు అకాడమీ ఉన్నాయి, ఇవి కూడా చూడండి. ఖచ్చితంగా రివిజన్ ప్రాణం, ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ చేయాలి. హరిజాంటల్గా చదవండి. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే 6th to intermediate, ఖచ్చితంగా 6th to intermediate చదవాల్సిందే మీరు, 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు. కొందరు అంటారు 10th వరకు చాలా సార్ అంటే చాలదు చాలదు చాలదు. ఇంటర్మీడియట్లో కూడా లాస్ట్ టైం దాదాపు ఒక బిట్స్ మనకు వచ్చినాయని చెప్తున్నారు, 8, 10 గురుకులాల్లో అయితే ఎక్కువ వచ్చినాయి గురుకులాల ఒకటి. సో రెండింటికి లాభం అవుతుంది, ప్రిపేర్ కండి. కొందరు అడుగుతారు తెలుగు మీడియం సార్, నేను ఇంగ్లీష్ మీడియంలో గురుకులం కానీ మోడల్ స్కూల్స్ ఉంటాయి కదా సార్, మరి మేము క్రాక్ చేయొచ్చా? షిఫ్ట్ కావాల్సిందే, తెలుగు అయితే ఇంగ్లీష్ అయితే ఒక్కసారి చూస్తే అదేనా బైలింగ్వల్ వచ్చాయి ఇప్పుడు బుక్స్, కాబట్టి అట్లా కూడా చూసుకోండి. So I wish all the success అండి. ఎవరైతే ఈ వీడియో ప్రత్యేకంగా ఎవరి కోసం అంటే, ఎవరైతే TETలో తక్కువ మార్క్స్ వచ్చాయో దయచేసి మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు, తక్కువ అని అనుకోకండి. ఇంకోటి సార్ మాకు మార్కులు పెరగలేదంటారు, మీరు టెట్ రాయడమే చాలా గ్రేట్. టెట్ రాసిందంటే ఒకసారి కాంటెంట్ రివిజన్ అయిపోయింది, పెడగాజీ కానీ రివిజన్ అయిపోయింది, సైకాలజీ కూడా రివిజన్ అయిపోయింది. ఇళ్ళకెళ్ళి అడుగుతున్నాడు సైకాలజీ, ఎక్కడికెళ్ళి అడుగుతలేడు. మీరు ఇప్పుడు ప్రిపేర్ అయిన సైకాలజీలకెళ్ళి బిట్స్ వస్తున్నాయి మీకు. ఖచ్చితంగా మీరు 2 మార్క్స్ సిలబస్ అయిపోయింది పిఐలో.
అదేవిధంగా తీసుకున్నట్టయితే కాంటెంట్ ఒకసారి రివిజన్ అయిపోయింది 100%. మళ్ళీ చూడండి గ్యాప్స్ ఎక్కడున్నాయో మీకు తెలిసింది కదా. ఇదివరకు DSC రాసిన మిత్రులు కూడా చూస్తూ ఉంటూ మనకు ఖచ్చితంగా పోయిన DSC question papers ఉన్నాయి. అది చాలా వజ్రం, అది మీకు చాలా పెద్ద ధనం మీకు ప్రిపేర్ కావడంలో చాలా ఉపయోగపడతాయి. ఎక్కడ ఉన్నాయి అంటే మామూలుగా TGDSCకి వెళ్ళండి, అందులో కూడా ఫైనల్కి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అన్నీ దొరుకుతున్నాయి. అక్కడ అన్ని డేస్ సెషన్ వైజ్ ఉన్నాయి. అక్కడ కన్ను బొమ్మ ఉంటుంది, ఆ కన్ను బొమ్మను క్లిక్ చేస్తే పేపర్ బయటకు వస్తుంది. చాలా తెలుసు మీకు, తెలియదా కాదు, ఎవరైనా తెలియని మిత్రులకు ఉంటే. సో పేపర్ డౌన్లోడ్ చేసుకోండి, ఎన్ని వీలైతే అన్ని 10, 20 ఎన్ని ఉంటే అన్ని డౌన్లోడ్ చేసుకోండి. మన సబ్జెక్ట్ మనకు ఉంటాయి. కానీ PIGKకు చాలా ఒక వరం. ఒక 20 పేపర్లు డౌన్లోడ్ చేస్తే 400 స్టాండర్డ్ బిట్స్ దొరుకుతాయి మీకు. అది పిఐలో కానీ జీకేలో కానీ ఉన్న విషయం మీకు తెలిసిందే. తర్వాత మన క్వశ్చన్ పేపర్, మన కాంటెంట్ ఇంకా స్టాండర్డ్ ప్రిపేర్ కాండి. సో మన గురుకుల మెయిన్స్ కోసమని ఇంగ్లీష్ మీడియం బుక్స్ అనేటివి బిడ్ బ్యాంక్స్ డెవలప్ చేస్తారు. అది ఫిజికల్ సైన్స్ కావచ్చు, లేకపోయినట్టయితే బయో సైన్స్ కావచ్చు, అన్ని సబ్జెక్టుల తెలుగు, ఇంగ్లీష్ అన్నిట్లో కూడా బిడ్ బ్యాంక్స్ డెవలప్ అయ్యాయి. దయచేసి ఆ బిడ్ బ్యాంక్స్ కూడా మీరు సేకరించుకోండి, ఖచ్చితంగా ప్రిపేర్ కండి. I wish you all the success అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel. మన ఛానల్లో కూడా సైకాలజీ ఉన్నాయి వీడియోస్, అదేవిధంగా తీసుకుంటే పిఐకి సంబంధించిన వీడియోస్ మన DSCకి ప్రిపేర్ చేసాం. పెడగాజీ గురుకుల కోసం దాదాపు ఒక 30 to 40 videos తయారు చేసాం, అందులో ఉన్నాయి. మీరు పాడ్కాస్ట్ కానీ ప్లేలిస్ట్లకు వెళ్ళండి, దయచేసి చూడండి, ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతాయి. <laughs> స్కఫోల్డింగ్ లాగా మీ ప్రిపరేషన్లో మన ఛానల్ మీ వెంటనే ఉంటుంది. మీరు చేయాల్సింది మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. సో thank you అండి. Thank you for watching this video. Once again I wish you all the success. ఎవరైనా TETలో మరొకసారి విజ్ఞప్తి, తక్కువ అని మీరు అనుకోవద్దు. తక్కువ మార్కులు వచ్చినా దాన్ని మర్చిపోండి. అసలు 80, అసలు యుద్ధం DSC. మంచిగా I wish all the success. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు. 9949038638 నా ఫోన్ నెంబర్, 9949038638. Thank you అండి. Thank you for watching this video.